ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రేయ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ కొత్తూరు అంబాపురంలో గార్డెన్ సిటీ లేఅవుట్లో బ్రోచర్ ఆవిష్కరణ ప్రముఖ కన్నడ సినీ నటి ప్రియా హెగ్డే చేతుల మీదుగా ఆదివారం ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రియల్ ఎస్టేట్లో శ్రేయ అంటే పాజిటివిటీ మరియు నమ్మకం అన్నారు. రియల్ ఎస్టేట్లో శ్రేయ కంపెనీలో ప్రజలలో గుర్తింపు ఉందన్నారు. గార్డెన్ సిటీలో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయన్నారు. అతి తక్కువ రేట్లలో గార్డెన్ సిటీలో ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. శ్రేయ రియల్ ఎస్టేట్ ఎండి బాబు అగస్తీస్ మాట్లాడుతూ, గార్డెన్ సిటీ లేఅవుట్లో నుడా అనుమతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునేందుకు అనుకూలమైన లేఅవుట్లు అన్నారు. నుడా అనుమతులతో చుట్టూ కాంపౌండ్ వాల్, ఎలక్ట్రిసిటీ, రోడ్లు, డ్రైనేజీ, పార్కులు నిర్మించడం జరిగిందన్నారు. అతి తక్కువ ధరల్లో ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. అనంతరము కన్నడ సినీ హీరోయిన్ ప్రియా హెగ్డే జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రేయ real estate marketing print warriors, marketing సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గార్డెన్ సిటీ అనే ఒక అద్భుతమైనటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో నుడా అప్రూవల్, అంబాపురంలో ఇళ్ల మధ్యలో లొకేట్ చేసినటువంటి ఒక బ్యూటిఫుల్ వెంచర్ గార్డెన్ సిటీని లాంచ్ చేస్తున్నాము. ఇది అన్ని 40 అడుగుల రోడ్లు, సిమెంట్ రోడ్లు, concrete drainages, electricity, compound wall, arch, beautiful plantation, park developments, ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే ఉపయోగపడే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసిన కోసంగా బెంగళూరు నుంచి కన్నడ ప్రముఖ యాక్ట్రెస్ మిస్ ప్రియా హెగ్డే గారు, ఆ తర్వాత అదేలాగా కన్నడ యాక్టర్ ప్రసాద్ రాయ్ గారు, ఇద్దరు ఈ యొక్క ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంత మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ని చేస్తున్నటువంటి డెవలపర్స్ ప్రశాంత్ రెడ్డి గారు అయితే, మన అజంతా అయితే, వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఇది చాలా తక్కువ ప్రైస్లో, నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ చేసుకునే కోసంగా లాంచ్ చేస్తున్నాము. ఇమీడియట్గా ఈ రోజు ప్లాట్ తీసుకుని రేపు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అన్ని డెవలప్మెంట్స్ కూడా మీకు విత్ ఇన్ వన్ మంత్లో కంప్లీట్ చేస్తాము. ఈరోజు చాలా వరకు 50% డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంత మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినటువంటి అసోసియేట్ మిత్రులకి, మరి కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కేవలం దీంట్లో ఉండేది ఒక 170 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 70-80 ప్లాట్స్ ఈరోజు బుక్ అయిపోయినాయి. కేవలం ఒక 90 ప్లాట్స్ మాత్రం, 100 ప్లాట్స్ మాత్రం ఉన్నాయి. సో ఈ మంచి అవకాశం, ఎందుకంటే ఈ ప్రాంతంలో ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ అందుబాటులో లేవు. ఎందుకంటే ల్యాండ్ ఉన్న ల్యాండ్ అంతా అక్విజిషన్ అయిపోయింది. బోత్ సైడ్ హౌసెస్ ఉన్నాయి. మంచి వాటర్ ఉంది. 24x7 transportation ఉంది. అఫోర్డబుల్ ప్రైస్ ఉంది. లోన్ ఫెసిలిటీ ఉంది.
ఆయనకి ఎందుకు అది?
ప్రత్యేకంగా ఇది అయితే నుడా ప్రాపర్టీ, విశాలమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము.
అన్నా, ఆయన వీళ్ళు ఆపేయండి, వెనక జరపండి, వాయిస్ వస్తుంది మాకు సౌండ్. పెన్ గారు.
చాలా రోడ్లు కనెక్ట్ అవుతాయి.
ఆయనకి ఎందుకు అది?
ఈ సైడ్ నుంచి అంబాపురం నుంచి అయితే, మీ కొత్తూరు నుంచి అయితే అన్ని రోడ్లు కనెక్ట్ అవుతాయి. సో ఈ సైడ్ కూడా హ్యూజ్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం కోరుకున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు. ఆ యొక్క ఈ ప్రాజెక్ట్ గురించి మన మేడం యొక్క రానున్న ఏమేమి సినిమా నటిస్తున్నారు, ఆ యొక్క విషయాలు కూడా మనం తెలియజేస్తాం.
నమస్కారం. అండ్ నేను ఇక్కడ అగైన్ యాక్ట్రెస్ లాగా రాలేదు, శ్రేయ ఫ్యామిలీ లాగానే వచ్చాను. శ్రేయ ప్రాజెక్ట్ గురించి అందరూ అన్ని సరే చెప్పారు. సో గార్డెన్ సిటీ అని కొత్త ప్రాజెక్ట్ లాంచ్ నేను వచ్చాను. ప్రాజెక్ట్ గురించి అంటే చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, సిటీకి చాలా దగ్గరలో ఉంది. అండ్ శ్రేయ అంటే అందరికి తెలిసి లీగల్ ఏం ప్రాబ్లం ఉండదు అని, అన్ని అప్రూవల్స్ కూడా ఉంటాయి అని. నాకు తెలిసింది ఒకటే, శ్రేయ అంటే ఒక పాజిటివిటీ, శ్రేయ అంటే ఒక నమ్మకం. సో మనకందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఎంత మంచిది ఇప్పుడు అండ్ ఎంత అప్రిసియేషన్ ఉంది అని. సో ఎవరికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఉంటే అది శ్రేయనే బెస్ట్ చాయిస్ అని it is my personal opinion. And నాకు తెలుసు, నేను కళ్ళారా చూశాను శ్రేయతో కొలాబరేషన్ అయిన వాళ్ళందరూ ఎలా గ్రో అవుతున్నారని. అండ్ వన్ వర్డ్లో చెప్పాలంటే Shreya is one of the fastest real estate growing company. So I wish all the very best for everyone and make your right choice by investing in Shreya Real Estate. Thank you. Guest లాగా రావట్లేదు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా వస్తున్నాను. I'm very grateful for them. And నా లైఫ్లో కూడా చాలా మార్పులు వచ్చాయి నాకు making right choice in investing real estate.
నారాయణ డౌన్ చేసిన.
So yeah, thank you so much for having me here once again.
Priya Hegde madam, అదే శ్రేయా హెగ్డే మేడంకి మా యొక్క శ్రేయా కంపెనీ తరఫున ముఖ్యమైన రోజు, ఆమె యొక్క జన్మదినం ఈరోజు. ఆమెకి శ్రేయా కంపెనీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మీ యొక్క కరతాళ ధ్వనులతో.
Thank you so much. Thank you.